Seed cycling kit. మరి ఈ రోజుల్లో నానబెట్టుకోవటానికి, మొలక కట్టుకోవటానికి కూడా చాలామందికి సమయం లేదనుకుంటున్నారు కదా. అలాంటి సమయం లేని స్త్రీల కొరకు the good health brand వారు ఎంతో మంచి విధంగా మీకు అందిస్తున్నారు. బయట మార్కెట్లో ఎక్కడా దొరకని రీతిలో ఈ కిట్ స్పెషాలిటీ ఏమిటో తెలుసా? ఆడవారికి మొదట 14 రోజులు, అంటే ఋతుక్రమం అయిన రోజు నుంచి 14 డేస్ వరకు 2 రకాల విత్తనాలు తినాలి. ఒకటి గుమ్మడి గింజల పప్పు, 2 ఫ్లాక్స్ సీడ్స్. ఈ 2 రకాల విత్తనాల్ని ఒక స్పూన్ ఒక స్పూన్ చొప్పున తీసుకోవాలి. మళ్ళా 15వ రోజు నుంచి 28వ రోజు వరకు ప్రొద్దుతిరుగుడు పప్పు, నువ్వులు, ఇదొక స్పూన్ అదొక స్పూన్ తప్పనిసరిగా వాడితే ఋతుక్రమం కరెక్ట్గా రావటానికి, పీరియడ్స్ టైంలో వచ్చే అసౌకర్యాలు తగ్గటానికి, ఓవరీస్లో నీటి బుడగలు తగ్గటానికి, ముఖ్యంగా స్త్రీల ఆరోగ్య సంరక్షణకు సీడ్ సైక్లింగ్ కిట్ లాగా 4 రకాల విత్తనాలను అందించే కిట్. బయట మార్కెట్లో అన్ని విత్తనాలు దొరుకుతాయి. వీటిలో స్పెషాలిటీ ఏమిటో తెలుసా? వీటిని స్ప్రౌటింగ్ చేసి, డిహైడ్రేట్ చేసి, తర్వాత లో టెంపరేచర్లో హీట్ చేసి ఇస్తున్నవి. రెడీగా మీరు తినేయొచ్చు. నానబెట్టుకోవడం, స్ప్రౌట్ చేసుకోవాల్సిన పని లేకుండా స్ప్రౌటింగ్ చేసిన విత్తనాల్ని బెనిఫిట్ ఎట్లా మనం పొందుతామో అదే విధంగా చేసిన డిహైడ్రేట్ చేసిన స్ప్రౌట్ యాక్టివేటెడ్ సీడ్స్ అన్నమాట. ఋతుస్రావం మొదలైన అమ్మాయిల నుంచి మెనోపాజ్ వచ్చే వరకు స్త్రీలందరూ తప్పనిసరిగా వాడాల్సిన కిట్ సీడ్ సైక్లింగ్ కిట్ అని గుర్తుపెట్టుకోండి. అందుకు ప్రతి ఇంట్లో ఉండాల్సిన తప్పనిసరి కిట్ ఇది.